హాయ్ అండి, ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజి శెనగపప్పు కర్రీ ఎలా చేయాలో చూద్దామా? ముందుగా టీ గ్లాస్ శనగపప్పు తీసుకొని నీట్గా వాష్ చేసుకొని హాఫ్ టీ స్పూన్ నూనె, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని 5 విజిల్స్ పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు 4 స్పూన్ల నూనె వేసుకొని నూనె వేడయ్యాక జీలకర్ర, ఎండుమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు తరిగిన క్యాబేజీ వేసుకొని నూనెలో మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఉడికించుకున్న శనగపప్పు వేసుకోవాలి. ఇప్పుడు అంతా కలుపుకోవాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు కొంచెం మగ్గాక మిక్సీ పట్టిన పచ్చిమిర్చి వేసుకోవాలి. క్యాబేజీలో కారం వేయడం కన్నా ఇలా పచ్చిమిర్చి వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత బాగా ఉడికించుకోవాలి. తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకోవాలి. కర్రీ మొత్తం ఉడికిన తర్వాత కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. క్యాబేజీ కర్రీ చపాతీలోకి, అన్నంలోకి చాలా బాగుంటుంది. క్యాబేజీలో పోషకాలు పుష్కలంగా ఉంటాయి. క్యాబేజీలో ఫైబర్, ఫోలేట్లు, potassium, magnesium, vitamin A, K పోషకాలు ఉంటాయి. క్యాబేజీ బరువు తగ్గడానికి, జీర్ణక్రియకు ఎంతో మేలు చేస్తుంది. మీలో క్యాబేజి శెనగపప్పు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి.